కర్నూలు జిల్లా నంద్యాల జిల్లాలో యాభై ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి అందులో ఉన్న రాగి తీగలను దొంగిలించి ఎవరికీ దొరకకుండా ఉండేవారు. ప్రభుత్వానికి రైతులకు అపార నష్టం కలిగించే సామాన్య ప్రజానీకానికి తీవ్ర ఇబ్బందులు కలిగించిన ముద్దాయిలపై చర్యలు తీసుకోవాలని ఇటీవల వచ్చిన ఫిర్యాదులపై నంద్యాల జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా ప్రత్యేక నిఘా ఉంచి డోన్ టౌన్ పోలీసులతో స్పెషల్ టీం ఏర్పాటు చేసి హైవే దగ్గర సామాన్య రైతుల వేషంతో గస్తీ తిరుగుతూ ట్రాన్స్ఫార్మర్ల నిఘా ఉంచారు. డోన్పట్న శివార్లో రుద్రాక్షగుట్ట రుద్రాక్షగుట్ట సమీపాన సర్వీస్ రోడ్ నందు అనుమానితులుగా గుర్తించి అదుపులోకి తీసుకోగా వారి వద్ద నుంచి మొత్తం యాభై ట్రాన్స్ఫార్మర్లకు పైగా పగలగొట్టి రాగి తీగలను దొంగిలించామని తెలిపారు. ముద్దాయిలు ఉప్పరి శేఖర్, మేకల గడ్డయ్య వీళ్ళిద్దరూ కోడుమూరు బీసీ కాలనీకి చెందినవారు. వీళ్ళిద్దరి నుంచి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదు, నూట యాభై కిలోల రాగి వైరు, బజాజ్ ప్లాటినా మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశామని డీఎస్పీ శ్రీనివాసులు మీడియాకు తెలిపారు. ఈ సమావేశంలో సీఐ ఇంతియాజ్ బాషా, ఎస్ఐ శరత్ రెడ్డి పాల్గొన్నారు.
ముందుకు ముందుకు క్లాస్ క్లాస్ పడుతుంది.
రుద్రాక్ష గుట్ట దగ్గర మా ఇన్స్పెక్టర్ గారు ఇంతియాజ్, మా ఎస్ఐ గారు Sharath Kumar Reddy, plus crime party, Dhone town staff అంతా కలిసి ఒక పెద్ద గ్యాంగ్ వీళ్ళు ట్రాన్స్ఫార్మర్ సంబంధించి రెండు జిల్లాల్లో నలభై ఐదు చోట్ల దొంగతనాలు చేయడం జరిగింది. సో దీని నుంచి ట్రాన్స్కోకు నష్టం జరిగింది, అంతకు మించి రైతులకు చాలా నష్టం జరిగింది. సో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి నాలుగు నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళపైన ఇంతవరకు ఎటువంటి నిఘా కానీ షీట్లు కానీ లేవు. ఇప్పుడు వీళ్ళపైన షీట్స్ ఓపెన్ చేయబోతున్నాం. వీళ్ళది కోడుమూరు. సో కోడుమూరు పోలీసులు కూడా అలర్ట్ చేసి షీట్స్ ఇక్కడ ఓపెన్ చేసి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. వీళ్ళు గతంలో ఇంకా చాలా కేసుల్లో ఉన్నట్టుగా సమాచారం ఉంది, ఇంకా విచారిస్తున్నాము. ప్రస్తుతానికైతే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రికవర్ చేయడం జరిగింది.
రాగి రాగి
తర్వాత వీళ్ళ దగ్గర నుంచి రాగి, దీనికి సంబంధించి రాగి కూడా కంప్లీట్గా తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఏముంది, ఇంకా ఎవరైనా వీళ్ళతో పాటు పార్టిసిపేట్ అయ్యారనేది విచారిస్తున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు. విచారణలో తేలుతారు విషయం. రుద్రాక్ష గుట్ట ఈరోజు మార్నింగ్.
గతంలో వీళ్ళ పేరు మీద ఏమైనా వేరే పోలీస్
ఇప్పుడు ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ టైం బయటపడ్డారు, ఎవరు పట్టుకోలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం మా టీం పట్టుకుంది. సో ఫార్టీ ఫైవ్ కేసెస్లో వీళ్ళు ముద్దాయిలు, నలభై ఐదు చోట్ల రెండు జిల్లాల్లో కలిపి. సో వీళ్ళు no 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 Kurnool and Nandyal జిల్లా, ఈ జిల్లాలో వీళ్ళు ప్రాపర్ కోడుమూరు.
Kurnool ఉమ్మడి జిల్లా.
కర్నూలులో అమ్మినట్టుగా మాకు సమాచారం ఉంది. కొంతవరకు రికవర్ చేసాం, ఇంకా చేయాల్సి ఉంది. సో దీని మూలాలేమి, ఇంకా ఎవరున్నారనేది విచారణలో తేలాల్సి ఉంది. విచారణ జరుగుతుంది. వీళ్ళ పేర్లు ఉప్పరి శేఖర్ అలియాస్ సాంబార్, మేకల గిడ్డయ్య, ఇద్దరు కోడుమూరు
ప్రాపర్ కోడుమూరు సార్?
కోడుమూరు కోడుమూరు టౌన్ మందర్.
టౌన్. మీరే గ్రూప్లో సర్క్యులేట్ చేసుకోండి.
ఒక్క నిమిషం, ఇది కంప్లీట్ చేసి అది దాని పాయింట్ జనరల్గా వస్తుంది.
ఒక్క నిమిషం, ఇది అయిపోయినాయి.